అందరికీ నమస్కారం. Welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుంది, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. మీరు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి వరంగల్ హైవేలో ఉప్పల్ దాటగానే బొడుప్పల్ డిపో, డిపో దాటగానే మేడిపల్లి వస్తుంది. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయి మనకి. పిల్లర్ నెంబర్ 131, 131. మీరు చెంగిచెర్ల క్రాస్ రోడ్ ఉంటుంది. క్రాస్ రోడ్ దాటగానే 131 పిల్లర్ వస్తుంది. కొంచెం లెఫ్ట్కి రండి, ఫస్ట్ రైట్, లాస్ట్లో మన ఆఫీస్. మీరు గూగుల్ మ్యాప్లో వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, క్లియర్ మ్యాప్ దానిలో కూడా చూపించేస్తుంటుంది. కింద నెంబర్లు ఇస్తా, ఏదో ఒక నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, అంతే. లొకేషన్ మేమే షేర్ చేస్తాం మీకు. ప్రతిరోజు మీకు ఒక్కొక్క కారు వీడియో, ఫుల్ వీడియో చూపిస్తున్నాను. ఈ శనివారం అన్ని కార్లు ఒకటే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. మన ఆఫీస్లో ప్రతి కార్కి, ఏ కార్కి ఎంతెంత లోన్ వస్తుంది, ఎంత డ్రైవను, ఏ కారు డీటెయిల్స్ అన్ని, దాని ధర కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కొక్క కారు డైరెక్ట్ చూద్దాం వెహికల్స్. మొదటగా ఈ కారు వచ్చేసి మారుతి బ్రీజా, 2019 automatic diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 70,000 మాత్రమే తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా మనకి 80% ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 8,70,000 చెప్తున్నారు. 8,70,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. మీ డైరెక్ట్ ఆఫీస్కి రండి, ఓనర్తో మాట్లాడించి తగ్గించే ప్రయత్నం కూడా చేస్తారు. తర్వాత కారు, ఈ వెహికల్ చూసుకోవచ్చు. Renault Duster RXZ top end vehicle. Vehicle యొక్క మోడల్ వచ్చేసి 2018, 2018 diesel version vehicle. Vehicle యొక్క రీడింగ్ వచ్చేసి 84,000 మాత్రమే తిరిగింది. 84,000 మాత్రమే డ్రైవన్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,30,000 చెప్తున్నారు. 6,30,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Nissan Micra 2014 diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 80,000 మాత్రమే డ్రైవన్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర 4,30,000 చెప్తున్నారు. 4,35,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేపిస్తా. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఎస్ క్రాస్ జెటా 2017 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 78,000 మాత్రమే డ్రైవన్, 78,000 మాత్రమే తిరిగింది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 6,50,000 చెప్తున్నారు. 6,50,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా 80% ఫైనాన్స్ చేసిస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Renault Triber 7 seater vehicle, 2022 manufacturing, 2023లో registration అయింది. పెట్రోల్ వర్షన్ వెహికల్ అండి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి 24,000 మాత్రమే తిరిగింది. 24,000 కిలోమీటర్ మాత్రమే డ్రైవన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 6,40,000 చెప్తున్నారు. 6,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఫైనాన్స్ కూడా వస్తుంది. ఇంకా సిబిల్ బాగుంటే 90% కూడా రావచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మహీంద్రా Bolero 2011 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 1,37,000 తిరిగింది. 1,37,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి చాలా తక్కువ ఉంది. 2,20,000 చెప్తున్నారు. 2,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తున్నారు. మీరు డైరెక్ట్ రండి. వెహికల్ అయితే మంచిగా ఉంది. వెహికల్ 7 సీటర్ వెహికల్ వచ్చేసి. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. టొయోటా ఇటియోస్ జీడీ 2015 మోడల్ ట్యాక్సీ వెహికల్ అండి ఇది. ట్యాక్సీ కార్ చాలా మంది అడుగుతున్నారు, అందుకే ట్యాక్సీ వెహికల్ తీసుకొచ్చాను. 2015 model diesel version vehicle. Next vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,93,000 తిరిగింది, 1,93,000 driven. Next vehicle యొక్క కాస్ట్ వచ్చేసి 3,20,000 చెప్తున్నారు, 3,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి omni 2014 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 58,000 మాత్రమే తిరిగింది, 58,000 డ్రైవన్. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 2,40,000 చెప్తున్నారు, కానీ మీరు రేపు సండే రండి, ఇంకొంచెం తగ్గించి 230, 220 వరకు ఇప్పించేస్తాం మీకు. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు, Nissan Terrano top end vehicle, 2016 model. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 93,000 డ్రైవర్, 93,000 మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ కండిషన్ అయితే నెంబర్ 1 కండిషన్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,80,000 చెప్తున్నారు, 4,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్ కార్ చూసుకోవచ్చు, 2015 Maruti WagonR automatic petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 89,000 తిరిగింది, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది, 2015 మోడల్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ చెప్పేది 3,40,000 చెప్తున్నారు, 3,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. మీరు డైరెక్ట్ అండి, మా మేడంతో మాట్లాడి రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Tata Tiago XZ top end vehicle, 2018 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే తిరిగింది, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 3,70,000 చెప్తున్నారు, 3,70,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. డైరెక్ట్ రండి, వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఫైనాన్స్ కూడా చేపిస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Toyota Etios Liva GD 2014 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 67,000 మాత్రమే తిరిగింది, 67,000 డ్రైవర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,40,000 చెప్తున్నారు, 3,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్కి ఫైనాన్స్ కూడా చేపిస్తాను నేను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Ford Freestyle 2019 model, 2019 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 మాత్రమే డ్రైవర్ ఉంది. ఈ ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 5,10,000 చెప్తున్నారు, 5,10,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ అండి, ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ చేపించుకున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది, 80% ఫైనాన్స్ వస్తుంది. నెక్స్ట్ కార్ తీసుకోవచ్చు, Maruti Dzire VDI 2017 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 85,000 మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 5,10,000 చెప్తున్నారు, 5,10,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ కండిషన్ అయితే నెంబర్ 1 కండిషన్ ఉంది. వెహికల్ మైలేజ్ కూడా మంచి మైలేజ్ వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు, Honda Amaze 2016 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 1,09,000 తిరిగింది, 1,09,000 డ్రైవర్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,40,000 చెప్తున్నారు, 3,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ ఆఫీస్కి రండి, వెహికల్ కండిషన్ అయితే మంచి కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు, Maruti Celerio ZXi top end vehicle, automatic top end vehicle అండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 2017లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 66,000 మాత్రమే తిరిగింది, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి.
నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,80,000 చెప్తున్నారు. 3,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఈజీగా వస్తుంది. సిబిల్ మంచిగుంటే 90% కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి WagonR ZXi top end vehicle. వెహికల్కి వచ్చేసి మనకు 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా రావడం జరుగుతుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2019 మోడల్, 20లో రిజిస్ట్రేషన్ అయింది. 2019 20 రిజిస్ట్రేషన్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 53,000 మాత్రమే డ్రైవర్, 53,000 మాత్రమే డ్రైవర్, సింగిల్ ఓనర్ అంటే వెహికల్ కండిషన్ నెంబర్ 1 ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,85,000 చెప్తున్నారు. 4,85,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే చాలా బాగుంది. వెహికల్ ఫైనాన్స్ కూడా 80 కాదు, 90+ కూడా రావచ్చు ఫైనాన్స్. మీ సిబిల్ మంచిగుంటే 100% కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి వ్యాగనార్ LXI 2011 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 మాత్రమే డ్రైవర్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 2,10,000 చెప్తున్నారు. కానీ రేపు సండే ఆఫర్లో మీకు 195కి వచ్చేస్తుంది. 190 కూడా మాట్లాడిస్తా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. టాటా Tiago XZ top end vehicle, diesel version vehicle, 2016 model. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి 1,20,000 తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,20,000 చెప్తున్నారు. 4,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా 80% ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. రెనాల్ట్ క్విడ్ RXT 2021 manufacture, 2022లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 58,000 మాత్రమే డ్రైవర్, 58,000 మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,95,000 చెప్తున్నారు. 3,95,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ ఫైనాన్స్ కూడా మంచిగా వస్తుంది. ఫైనాన్స్ 80+ వస్తుంది ఫైనాన్స్. నెక్స్ట్ వెహికల్ వచ్చి Renault Kwid RXT 2016 model petrol version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 58,000 మాత్రమే డ్రైవర్, 58,000 మాత్రమే డ్రైవర్ ఉంది. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,20,000 చెప్తున్నారు. 2,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి రిట్జ్ VXI 2012 model petrol version vehicle అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 73,000 మాత్రమే తిరిగింది. Single owner, total showroom track ఉంది వెహికల్కి. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,65,000, 2,65,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ కండిషన్ అయితే మంచి కండిషన్లో ఉంది. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. డైరెక్ట్ అని ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ కూడా తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాం ఇంకా. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ VDI 2016 diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 85,000 మాత్రమే తిరిగింది. 85,000 driven. Next vehicle యొక్క ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు. 4,95,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తా అన్నారు. డైరెక్ట్ అండి, ఓనర్తో మాట్లాడి తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా 80+ వస్తాయి ఫైనాన్స్ మీకు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. వోక్స్ వ్యాగన్ పోలో ట్రెండ్ లైన్ 2011 మ్యానుఫ్యాక్చరింగ్, 2012లో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 1,06,000 తిరిగింది. 1,06,000 driven, number 1 condition ఉంది ఇంజన్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,40,000 చెప్తున్నారు. 2,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేస్తున్నారు. వెహికల్ అయితే చాలా బాగుంది, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్ మీకు. నెక్స్ట్ వెహికల్ తీసుకోవచ్చు. Hyundai Grand i10 sports వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 petrol version vehicle. Next vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 58,000 మాత్రమే డ్రైవర్, 58,000 మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే నెంబర్ 1 కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ వీడియో నేను పెట్టాను, ఫుల్ వీడియో చూసుకోవచ్చు దాంట్లో కూడా. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,80,000 చెప్తున్నారు, 4,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. ఈ వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Ford Figo 2012 model diesel version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 92,000 డ్రైవర్. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ 1,95,000 చెప్తున్నారు. కానీ మీరు రేపు రాండి, సండే రేటు తగ్గించి ఇంకో ఎంతో అంత వీలైతే తగ్గించే ప్రయత్నం చేస్తారు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో LXI 2014 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 75,000 మాత్రమే డ్రైవర్. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 2,05,000 చెప్తున్నారు, 2,05,000 చెప్తున్నారు. దీనిలో కూడా ఇంకొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Hyundai Grand i10 Sports 2019 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 75,000 మాత్రమే తిరిగిందండి, 75,000 డ్రైవర్. వెహికల్ కండిషన్ అయితే మంచి కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 4,95,000 చెప్తున్నారు, 4,95,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ వస్తుంది. ఈ ఫుల్ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఫుల్ వీడియో కావాలంటే దానిలో కూడా చూసుకోవచ్చు మీరు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. టాటా నానో 2011 model Tata Nano petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 23,000 మాత్రమే డ్రైవర్ ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 80,000 చెప్తున్నారు, 80,000 చెప్తున్నారు. రేపు మీరు రండి, ఓ 10-15 వేలు తగ్గించి మీకు ఇప్పిస్తా. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Maruti Alto 2010 model petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 80,000 తిరిగింది, 80,000 డ్రైవర్. నెక్స్ట్ వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 1,25,000 చెప్తున్నారు, 1,25,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేయిస్తాను నేను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో LXI 2019 model petrol version vehicle అండి. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 3,20,000 చెప్తున్నారు, 3,20,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేపిస్తా. నెక్స్ట్ వెహికల్కి మీకు సిబిల్ మంచిగా ఉంటే 100కు 100% లోన్ కూడా వస్తుంది మీకు. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Chevrolet Beat LS petrol version vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 82,000 తిరిగింది, 82,000 driven petrol version vehicle. Vehicle యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది 1,50,000 చెప్తున్నారు, 1,50,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ అంటే డైరెక్ట్ ఓనర్తో మాట్లాడించి రేటు తగ్గించే ప్రయత్నం కూడా చేస్తాను. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. Renault Pulse 2014 model petrol version vehicle. Next vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి 86,000 మాత్రమే డ్రైవర్, సింగిల్ ఓనర్ అండి. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి 2,90,000 చెప్తున్నారు, 2,90,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. నెక్స్ట్ కార్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి స్విఫ్ట్ VDI 2010 model. మీకు నవంబర్ వరకు ఇంకా ఆల్రెడీ వ్యాలిడిటీ ఉంది, నవంబర్ తర్వాత మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి మనకి 1,37,000 తిరిగింది, single owner original vehicle. Engine మాత్రం నెంబర్ 1 కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,40,000, 2,40,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు. Hyundai i10 Sports 2015 manufacture, 2016లో registration అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి 65,000 మాత్రమే, 65,000 మాత్రమే డ్రైవర్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 3,10,000 చెప్తున్నారు, 3,10,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. వెహికల్ ఫైనాన్స్ కూడా వస్తుంది. ప్లస్ ఈ వెహికల్ 4 టైర్లు మనకి సీల్ టైర్లు వేసి ఇచ్చారు, 100కి 100% టైర్లు ఉన్నాయి.
జీరో వర్క్ ఉంది వెహికల్. నెక్స్ట్ కార్ చూసుకోవచ్చు. మనకి మారుతి రిట్జ్ LDI diesel version vehicle అండి. 2016 మోడల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,80,000 చెప్తున్నారు. 2,80,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. ఈ వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు అలాయ్ వీల్స్ చేయించుకున్నారు ఓనర్. నెక్స్ట్ వెహికల్ చూసుకోవచ్చు. మారుతి ఆల్టో K10, 2017 model, petrol version vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి 68,000 మాత్రమే డ్రైవన్, 68,000 మాత్రమే తిరిగింది. Single owner, total showroom track available ఉంది. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి 2,75,000 చెప్తున్నారు. 2,75,000 చెప్తున్నారు. దీనిలో కూడా కొంచెం బార్గెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెహికల్కి ఫైనాన్స్ కూడా మీకు సిబిల్ మంచిగా ఉంటే 80+ వస్తుంది ఫైనాన్స్. వెహికల్ కండిషన్ కూడా మంచి కండిషన్లో ఉంది. నెక్స్ట్ వెహికల్, అన్ని వెహికల్స్ చూపించాను కానీ అన్ని వెహికల్ మంచి వెహికల్స్ మన దగ్గర ఉన్నాయి. మన దగ్గరకు వచ్చే వెహికల్స్ ప్రతి వెహికల్ చెక్ చేస్తాం. మంచిగా ఉంటే కనుక గేట్ లోపలికి ఎంట్రీ ఉంటుంది. బాగాలేకపోతే 100% బయటికి పంపించాను వెహికల్. మన దగ్గర ఉన్న అన్ని వెహికల్స్కి మీకు సిబిల్ మంచిగా ఉంటే 80 to 90, 100% కూడా రావచ్చు. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ప్రైవేట్లో మాకు 50, 60, 70% వరకు చేయిస్తా. మన ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్ నెంబర్ 131 దగ్గర లెఫ్ట్ రండి, ఫస్ట్ రైట్ చివరిలో మన ఆఫీస్. ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు.